లోకం సమస్తం శోకహతం అంటున్నారు శంకరాచార్యులు. నాది నాది అనే భ్రమలతోనూ వ్యాధులతోనూ బాధపడుతూ ఏడవలేక నవ్వుతూ చావల ఏక బ్రతుకుతూ ఎలాగో గడిపేస్తుంటారు జీవితాన్ని చాలామంది. అందుకే మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎక్కడికి పోవాలో ఆ మార్గంలో ప్రయాణించటానికి ఇప్పుడే ఇక్కడే నిర్ణయం తీసుకోవాలి. తామరాకు మీద నిలిచిన నీటిబొట్టు ఒక్క క్షణం కూడా స్థిరంగా ఉండదు. ఇటూ అటూ కదులుతూ అంతలోనే అదృశ్యమైపోతుంది. అలాగే మానవ జీవితం నీటి బుడగలాంటిది, క్షణికమైనది. ఇప్పుడున్నట్టు ఉంటాం, మరుక్షణం ఉంటామో లేదో తెలియదు. ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రపంచం నుండి వీడ్కోలు తీసుకోవాల్సిందే. అనంతకాల ప్రవాహంలో మానవ జీవితకాలం అత్యల్పమైనది. అదిగో పుట్టేటప్పుడే ఏడుస్తూ పుడతాం. తర్వాత బాల్యంలో తల్లిదండ్రులు అడిగినవి కొనిపెట్టలేదని ఏడుస్తాం. యౌవనంలో కోరికలు తీరలేదని ఏడుస్తాం. తీరితే కొత్త కోరికలు పుట్టి వాటికోసం ఏడుస్తాం. వృద్ధాప్యం వచ్చిన తర్వాత శరీర అవయవాలు పట్టు తప్పుతాయి, బలం తగ్గిపోతుంది. ఆ పరిస్థితికి ఏడుస్తాం. ఆపై రకరకాల దీర్ఘవ్యాధులు, బాధలు, భయాలు అంతా నిన్ను ఏడిపించడానికే వరుసలా వస్తుంటాయి. ఇలాంటి జీవితంలో నీవు ఎక్కువగా ఆశలు పెట్టుకోకూడదు. వాటిని తీర్చుకునేందుకు నీవు మూర్ఖుడివి కాకూడదు. ఒక్క క్షణం ఈ జీవితాన్ని వృధా చేసినా ఆ క్షణం తిరిగిరాదు. మృత్యువు ఎప్పుడూ మన వెన్నంటేనే ఉంది అన్నా ఇది నిత్యము గుర్తుంచుకోండి. అయితే మన కర్తవ్యమేమిటి, మానవ జీవిత పరమలక్ష్యమేమిటో తెలుసుకోవాలి. మనం ఎక్కడ నుంచి వచ్చామో, ఎక్కడికి పోతామో తెలుసుకోవాలి. ఆ మార్గంలో ప్రయాణించటానికి ఇప్పుడే ఇక్కడే నిర్ణయం తీసుకోవాలి. రేపు చూద్దాం అని అనుకోవద్దు. ఆ రేపు నీకు వచ్చేదో లేదో తెలీదు. భగవద్గీత చెబుతుంది, నాకు వినాలని ఉంది, ఏదైనా చేస్తాను, కాని పనులతో తీరడం లేదు. అయితే వచ్చే సంవత్సరం తప్పక వినాలి అంటాడు. పాపం భగవద్గీతను వాయిదా వేశాడు గాని వచ్చే నెల రాబోతున్న చావును వాయిదా వేయగలడా? కాబట్టి భగవత్ సంబంధమైన సత్కార్యాల్లో ఆలస్యం చేయకూడదు. ఆలస్యం అమృతం విషం అన్నారు. వాయిదాలు వద్దు, ఇప్పుడే ఇక్కడే అనే సూత్రాన్ని పాటించండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ చూడ్డానికి ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవ్వండి.